మీకోసం మంచి మాటలు మిత్రమా. పూర్వకాలంలో పార్వతీదేవి పరమేశ్వరుణ్ణి, స్వామి, మానవులందరూ ఎందుకు ఇంతలా దుఃఖంలోనే ఉంటున్నారు? మానవులందరూ సంతోషంగా ఆనందంగా ఉండాలి అంటే ఎలా ఉండాలో మీరే కొన్ని మంచి మాటలు మానవుల కోసం చెప్పండి స్వామి అని పార్వతీదేవి అడిగిందట. అప్పుడు పరమేశ్వరుడు ఇలా కొన్ని మంచి మాటలు చెప్పారట. మీరు కోపగించుకోవడం అంటే ఇతరులు చేసిన తప్పులకు మీ మీద మీరే శిక్ష వేసుకోవడం. వేలాది వ్యర్థమైన మాటలు వినడం కంటే మీలో శాంతిని క్రాంతిని తెచ్చే ఒక్క మంచి మాటైనా వినడం మేలు. విద్య, వివేకం, పరిజ్ఞానం బావిలో నీటి వంటివి. ఎప్పటికీ తరగని నిధులు, తోడుతున్న కొద్దీ ఊరుతూనే ఉంటాయి. ప్రయత్నం చెయ్యడం నీ ధర్మం. ప్రయత్నం తుది నిర్ణయం. పరిస్థితులు కహ నిర్ణయం. ఎదుర్కోవడమే నీ మనోధైర్యం. అహం ఎంత పెరిగితే జీవితంలో ఆనందాన్ని అంతగా కోల్పోతావు. ఆకలి తీరాక ఆహారాన్ని, అవసరం తీరాక మనిషిని చులకనగా చూడకండి. ఆకలి మళ్ళీ వేస్తుంది, మనిషి అవసరం కూడా మళ్ళీ రావచ్చు. నీ గమ్యాన్ని మార్చేది నీ చేతలు, నీ నిర్ణయాలు మాత్రమే. ఎవరికంటేనో గొప్పగా బ్రతకాలని అనుకోకు. నీ గతం కంటే బాగుంటే చాలు అనుకో. ఆశ పుట్టినంత త్వరగా అవకాశం పుట్టదు. ప్రయత్నం చెయ్యందే కోరుకున్నది దక్కదు. ముందడుగు వెయ్యందే ఏ విజయం సాధించలేవు. అందుకే ఆత్మవిశ్వాసంతో పట్టుదలగా ప్రయత్నించండి. విజయం తప్పకుండా నిన్ను వరిస్తుంది. మనకి ఇష్టమైన వారి వల్ల ఆనందం, సంతోషమే కాదు, దుఃఖం, బాధ, కష్టాలు కూడా కలుగుతాయి. నువ్వంటే నమ్మకం లేని వారికి నువ్వేంటో నిరూపించుకోవలసిన అవసరం లేదు. నిన్నే నమ్మి నీతో ఉన్న వారిని సంతోష పెట్టవలసిన బాధ్యత నీదే. నీ బాధకు కారణం ఏదైనా కావచ్చు, కానీ ఆ కారణం చేత ఇతరులకు హాని కలిగించకు. జీవితంలో కోరుకోవడానికే కాదు, కోల్పోవడానికి కూడా సిద్ధంగా ఉండాలి. అలా నీ మనసును సిద్ధం చేసుకుంటేనే ఎలాంటి పరిస్థితులనైనా సరే ఎదుర్కోగలుగుతావు. నీ నిర్లక్ష్యం వల్ల ఎదుటి వాళ్ళు పడే బాధ ఏమిటో నువ్వు చేసినప్పుడు నీకు తెలియదు. ఎవరైనా నిన్ను నిర్లక్ష్యం చేసినప్పుడు ఆ బాధకు అర్థం తెలుస్తుంది. హింస అంటే శారీరకంగా బాధ పెట్టేదే కాదు, ఎదుటి వారిని మాటలతో బాధ పెట్టేది కూడా హింసే అవుతుంది. ఇన్ని మంచి మాటల్లో మీకు ఏ మంచి మాట నచ్చిందో కామెంట్ చెయ్యండి. వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి. మీరు లైక్ చేయడం వల్ల ఈ వీడియో కొంతమందికి చేరుతుంది. వీడియో సబ్స్క్రైబ్ చేసుకుని పక్కనే ఉన్న బెల్ ఐకాన్ క్లిక్ చేస్తే నేను పెట్టి ప్రతి వీడియో కూడా మీకు వెంటనే నోటిఫికేషన్ వస్తుంది. ధన్యవాదాలు మిత్రమా.